నెల్లూరు రూరల్ ఇరవై ఎనిమిదవ డివిజన్లో వేదాయపాలెంలోని కేశవల్ నగర్ మెయిన్ రోడ్ నందు ఇరవై ఎనిమిదవ డివిజన్ టీడీపీ కార్పొరేటర్ చక్కా అహల్య గారు సాయి సునీల్ ఆధ్వర్యంలో గతంలో ఎన్టీఆర్ సుజల స్రవంతి పథకం కింద ఏర్పడిన వాటర్ ప్లాంట్ను గౌరవనీయులు నెల్లూరు రూరల్ శాసనసభ్యులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు రాష్ట్ర నాయకులు గౌరవనీయులు శ్రీ కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు, రాష్ట్ర కార్యదర్శి శ్రీ దొడ్డపనేని రాజానాయుడు గారి చేతుల మీదుగా పునః ప్రారంభోత్సవం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు, మహిళా నాయకులు, టీడీపీ అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఇరవై ఎనిమిదవ డివిజన్ టీడీపీ కార్పొరేటర్ చక్కా అహల్య గారు సాయి సునీల్ మాట్లాడుతూ ఇరవై ఎనిమిదవ డివిజన్ పేద ప్రజలకు ఉచిత ఆర్ఓ వాటర్ని అందించడం చాలా సంతోషంగా ఉందని, ప్రతి ఒక్కరూ ఈ ఉచిత నీటిని వినియోగించుకొని ఆరోగ్యంగా ఉండాలని ఆకాంక్షించారు.
తొక్కుదాం, పదం కలిపి పాడుదాం, నెల్లూరు రూరల్ జెండా ఎగరేద్దాం.
నెల్లూరు రూరల్ జెండా ఎగరేద్దాం.
అరణి ఎంత పాలనను గూర్చి నిప్పుల దరువేద్దాము. పసుపు జెండ పట్టు, అన్నకు జైగొట్టు, కోటంరెడ్డి శ్రీధరన్నతోని జట్టు కట్టు కట్టు.
పసుపు జెండ పట్టు, అన్నకు జై కొట్టు, కోటంరెడ్డి శ్రీధరన్నతోని జట్టు కట్టు.
ఓ నెల్లూరు రూరల్ కు శ్రీధరన్న లీడరు, చెలో నడువు పిలుస్తుంది చంద్రబాబు క్యాడరు.
స్రవంతి కింద ఏర్పడిన ఈ వాటర్ ప్లాంట్ చంద్రబాబు వాటర్ ప్లాంట్ కార్యక్రమానికి విచ్చేసిన మా దైవం శ్రీ కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి, అదేవిధంగా సీనియర్ కార్పొరేటర్ రాష్ట్ర నాయకులు శ్రీ గౌరవనీయులు శ్రీ దొడ్డపనేని రాజానాయుడు గారికి, మాజీ మేయర్ భానుశ్రీ అక్క గారికి, అదేవిధంగా ఈ ఏరియా జనసేన అధ్యక్షులు సుందరబాబన్న గారికి, బీజేపీ అధ్యక్షులు మొగరాల సురేష్ గారికి, పెంచులన్నకి అందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ ఇక్కడికి విచ్చేసిన స్థానిక నాయకులకి, కార్యకర్తలకి, తెలుగుదేశం పార్టీ అభిమానులకి, ప్రతి ఒక్కరికి శిరసు వంచి నమస్కరిస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంత జయప్రదం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటూ ఉన్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు మా ఇరవై ఎనిమిదో డివిజన్ నందు ఎన్టీఆర్ సుజల స్రవంతి ఉచిత మంచినీటి పథకాన్ని ప్రారంభించుటకు వచ్చిన మా ముఖ్య అతిథులు నెల్లూరు రూరల్ రాష్ట్ర స్థాయి నాయకులు కోటంరెడ్డి గిరిధర్రెడ్డి గారికి, మరి అదేవిధంగా మా సోదరి స్థానిక కార్పొరేటరు చెక్కల చెక్క అహల్య గారికి, అదే ఇక్కడ విచ్చేసిన నాయకులందరూ కూడా నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ, గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది నేను అప్పుడు కార్పొరేటర్గా ఉన్నప్పుడు ఇక్కడ వాటర్ నీటి సమస్య ఎక్కువగా ఉన్నందువల్ల గతంలో ఆ టైంలో ఎమ్మెల్యేగా ఉన్న మా సోదరులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి సూచనల మేరకు ఈరోజు ఎన్టీఆర్ సుజల స్రవంతి అనేది ఆ రోజు ప్రారంభించడం జరిగింది. కానీ అది ఆ గత ఐదు సంవత్సరాలు కూడా బాగా రన్ చేశాము. అదేవిధంగా ఇప్పుడు మొత్తం కూడా ప్లాంట్ అంతా కూడా రిపేర్ సెక్షన్ ఉన్నందువల్ల దాన్ని అంతా కూడా కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు దీన్ని పూర్తి స్థాయిలో ఆధుని ఆధునీకరించి ఇవాళ మళ్ళా మేము ప్రారంభించడం జరిగింది. దీని ద్వారా మేము తెలియజేయడం తెలుగుదేశం ప్రభుత్వం ఎప్పుడు కూడా ప్రజల అవసరాలను బట్టి అవసరం ఏమున్నాయో తీర్చేదానికి ఎప్పుడు కూడా మా నాయకులు, మా రాష్ట్ర ముఖ్యమంత్రి వారు చంద్రబాబు నాయుడు గారు ముందుంటారనేది అందరూ కూడా తెలిసిన విషయమే. ఎందుకంటే ఈ రాష్ట్రము గత ఐదు సంవత్సరాలు ఎంతో వెనుకబడింది, ఆర్థికంగా కావచ్చు, అభివృద్ధి పరంగా కావచ్చు. కానీ ఇక్కడ నెల్లూరు రూరల్లో మన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు శ్రీధర్ రెడ్డి గారు మళ్ళీ మూడోసారి ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇలాంటి ఏదైతే పెండింగ్ వర్క్స్ ఉన్నాయో అన్నీ కూడా పూర్తి చేసేదానికి ఎమ్మెల్యే గారు పూర్తి స్థాయిలో ఆయన కృషి చేస్తున్నాడు.
రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ ఫామ్ చేసిన తర్వాత మన రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ కూడా శుద్ధమైన నీళ్లు తాగాలి, ప్రజలందరూ ఆరోగ్యంగా ఉండాలి అనే ఉద్దేశంతో ఎన్టీఆర్ సుజల స్రవంతి పేరుతో ఆ రోజు ప్రభుత్వం అన్ని స్లమ్ ఏరియాస్లో కూడా ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యంగా ఉండాలి, పేద ప్రజలు కూడా అనే ఉద్దేశంతో ఈ ప్లాంట్స్ అన్నీ కూడా, ఆర్ఓ ప్లాంట్స్ అన్నీ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. అందులో భాగంగానే కేశవుల్ నగర్లో కూడా ఇది స్టార్ట్ చేయడం జరిగింది. కానీ కాలక్రమేణా గత ప్రభుత్వ హయాంలో ఈ వాటర్ ప్లాంట్ని నిర్వీర్యం చేసి ఇక్కడ ప్రజలకి మంచినీళ్ళు అందుబాటులో లేకుండా చేశారు. కానీ మళ్ళీ కూడా ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత స్థానిక కార్పొరేటర్ చెక్క అహల్య గారి ఆధ్వర్యంలో మళ్ళీ ఈ వాటర్ ప్లాంట్ని రిపేర్ చేసి మళ్ళీ పునః ప్రారంభించ ప్రారంభించడం జరిగింది. ఖచ్చితంగా ఇక్కడున్న ప్రజలందరి తరఫున కూడా వారికి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కరూ కూడా మంచినీరు తాగాలి, ఆరోగ్యంగా ఉండాలి అనే ఉద్దేశంతో ఈరోజు మళ్ళీ దీన్ని రిపేర్ చేయించి పునః ప్రారంభించిన దానికి వారికి నాకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి.
సుజల స్రవంతి పథకము ద్వారా గతంలో తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్లో ఉన్నప్పుడు ఆ పథకం ద్వారా రాజానాయుడు గారు ఈ యొక్క ఈ వాటర్ ప్లాంట్ని నారాయణ గారితో మాట్లాడి తీసుకురావడం జరిగింది. తర్వాత అది వేరే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం రావడం, అది కుంటుపడడం అదంతా మనం చూసాం. కానీ దాన్ని మళ్ళా రీకన్స్ట్రక్ట్ చేసి మళ్ళా దాన్ని మాడిఫై చేసి ఒక సుమారు ఐదు ఐదు లక్షలు మన వ్యయం పెట్టి కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి గారు అదేవిధంగా కోటంరెడ్డి గిరిధర్రెడ్డి గారులతో మాట్లాడి ఇమీడియట్గా ఒక ఐదు లక్షలు శాంక్షన్ చేసి దాన్ని మళ్ళా మరమ్మతులు చేసి పాడుపడిపోయి ఉన్న ఈ యొక్క వాటర్ ప్లాంట్ మళ్ళీ మరమ్మతు చేసి ప్రజలకి ఇక్కడ ఉన్న ఏరియా డివిజన్లో ప్రజలు కానివ్వండి, పక్క డివిజన్లో ప్రజలు కానీ సుమారు రెండు లక్షల పైగా ప్రజలు ఉపయోగించుకునే విధంగా ఈ యొక్క వాటర్ త్రాగునీటి నీటిని ప్రతి ఒక్కళ్ళు తీసుకు ఉచితంగా తీసుకునే విధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని మన కార్పొరేటర్ అయినటువంటి అహల్యాదేవి గారు అయిన మళ్ళీ అదే సునీల్ ఇద్దరు కూడా కష్టం చాలా ఉంది. వాళ్ళిద్దరూ కూడా ఈ యొక్క ప్లాంట్ని మళ్ళా ప్రజలకు అందుబాటులో తీసుకురావాలా, ప్రజలకు సురక్షితమైన మంచినీటి సదుపాయం ఏర్పాటు చేయాలి ఒక ఆలోచన ఏదైతే ఒక డివిజన్లో ఉన్నటువంటి పెద్దలు రాజానాయుడు గారు కానివ్వండి, కార్పొరేటర్ అహల్యాదేవి గారు కానివ్వండి, సునీల్ కానివ్వండి, అందరూ వెళ్ళి మన కోటంరెడ్డి రూరల్ శాసనసభ్యులు గౌరవ పెద్దలు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారితో మాట్లాడి మన ప్రజలకు ఈ యొక్క తాగునీటి ఆగిపోయింది, మనం మరలా దీన్ని మరమ్మతులు చేసి మళ్ళా ప్రజలకు తాగునీటిని ఇవ్వాలా ఒక ఆలోచనతో వాళ్ళు చెప్పడం, ఇమ్మీడియట్గా మా రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు దానికి ఏదైతే ఖర్చు అవుతుందో ఇమ్మీడియట్గా శాంక్షన్ చేయడం, గిరిధర్ రెడ్డి గారు ఇద్దరు శాంక్షన్ చేసి మళ్ళీ ఈరోజు పునః ప్రారంభం చేసుకునే పరిస్థితి డివిజన్లో ఉన్నటువంటి కార్పొరేటర్ గారికి సంపూర్ణంగా బ్లెస్సింగ్స్ ఇవ్వడం జరిగింది. Thank you so much.
రెండు లక్షల పైచిలుకు జనాభాకి సురక్షితమైన మంచినీరు అందించాలనే ప్రభుత్వ ఆలోచనతో ఈరోజు ఈ యొక్క ప్రభుత్వ మంచినీటి శుద్ధి పరికర ప్రాంతాన్ని ప్రారంభించడం జరుగుతూ ఉంది. ఈ ప్రారంభానికి ముఖ్య అతిథిగా స్థానిక శాసనసభ్యులు సోదరుడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, స్థానిక కార్పొరేటర్ అహల్య గారు, స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రతి ఒక్కరు విచ్చేసి ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం రావడం, స్థానిక శాసనసభ్యులు ఆదేశానుసారం ఈరోజు ఈ ప్లాంట్ నిర్మాణం చేయడానికి వారికి అభినందనలు తెలియజేస్తూ ఒక మంచి ఆలోచనతో ఈ ప్లాంట్ దినదాంబు చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
రింగి సైకిల్ బెల్ మోగింది సౌండ్ ఫుల్, ఆ తాడేపల్లి ఇల్లు ఇక తాళం వేసుకెళ్ళు. అభివృద్ధి నిల్లు, ఐదేళ్లు బతుకు డల్లు, నువ్వు తప్పుకుంటే మేలు, ఇక పైన కోళ్ళు గిల్లు. జరుగు జగన్.